హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వసుని తన ఒడిలోకి లాక్కుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని రిషి ప్రేమగా వసు చెంపల దగ్గర రిషి తల పెట్టుకుని తన చేతుల్ని వసు నడుము చుట్టూ చుట్టి ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు కదా. రిషి స్పర్శ, రిషి శ్వాస అలా దగ్గరగా తగులుతూ ఉంటే వసుకి ఏదో తెలియని పులకింత మొదలవుతుంది. ఒళ్ళంతా పులకరిస్తూ ఉంటుంది. ఏదో తెలియని లోకంలో సీతాకోక చిలుకల తన మనసు ఎగురుతూ ఉంటుంది. బావా అని పిలవాలని ఉన్న నోట్లోనే మాట ఆగిపోతుంది, మాట్లాడలేకపోతూ ఉంటుంది. అలా కొత్తగా వింతైన అనుభవాన్ని పొందుతూ ఉంటుంది. తర్వాత కొంతసేపటికి తేరుకుని ఈ లోకంలోకి వచ్చి, బావా వదులు, నిన్ను ఇలాగే వదిలేస్తే అని అంటూ వదిలించుకుంటూ ఉంటుంది. అస్సలు వదలాలనిపించట్లేదు బంగారం, చాలా టెంప్ట్ చేస్తున్నావు, అది నీకు అర్థం కావట్లేదు అని మరింత దగ్గరగా లాక్కుని మరింత నడుం చుట్టూ చేతుల్ని బిగిస్తూ ఉంటాడు. నువ్వు ఇలానే చేస్తే అత్తయ్యని మావిని పిలుస్తాను అని అంటూ బెదిరిస్తూ ఉంటుంది వాసు. పిలుచుకో అని రిషి ఏమాత్రం భయపడకుండా అలా వసుని పట్టుకునే ఉంటాడు. నీకు ఈ మధ్య మరీ బొత్తిగా భయం లేకుండా పోతుంది నిన్ను అని చేతుల్ని విదిలించుకుంటూ ఉంటుంది. సరే నీకు పరీక్ష, నా చేతుల్ని విదిలించుకుంటే నీకు గిఫ్ట్ ఇస్తాను అని అంటాడు. అవునా, ఏం గిఫ్ట్ అని అంటుంది వసు ఆశ్చర్యంగా. చెప్పను, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నా పని నేను చేసుకుంటా అని అంటాడు వసుని ఇంకా దగ్గరికి లాక్కుంటూ. ఏ చంపేస్తా నిన్ను అని అంటుంది వసు చాలా గారాబంగా. అలా రిషి రొమాన్స్ చేస్తూ ఉంటాడు. అంతలో ఎవరో వస్తున్నట్టు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎవరో వస్తున్నట్టున్నారు అని అనుకుంటూ వసుని వదిలేస్తాడు. చూసావా నా బలం ఎలా విదిలించుకున్నాను, ఏదో గిఫ్ట్ ఇస్తానన్నావు కదా, ఏం గిఫ్ట్ చెప్పు, ఏమి ఇస్తావు చెప్పు అని అడుగుతూ ఉంటుంది వాసు. హలో, మరీ అంత ఎగ్జైట్ అవ్వకు, నువ్వేం విడిపించుకోలేదు, నేను వదిలిపెట్టాను అని అంటాడు రిషి. బావా నేనే విదిలించుకున్నా అని అంటుంది. హలో, ఎవరో వస్తున్నట్టు శబ్దం వినిపిస్తే నేనే వదిలేను, నువ్వేం విదిలించుకోలేదు అని అంటూ ఉంటాడు రిషి. అంతలో వసు లేచి నిలబడి 2 అడుగులు వేస్తుంది. అంతలో పడిపోబోతూ ఉంటుంది. అంతలో మను ఎంట్రీ ఇచ్చి, ఏ వసు ఏమైంది అని పడిపోబోతున్న వసుని పట్టుకుంటాడు. ఏం లేదు, స్లిప్ అయింది అని అంటుంది వసు. ఏంటి వసు చూసుకోకపోతే ఎలా, నువ్వేంటి ఇక్కడున్నావు అని అంటాడు అనుమానంగా చూస్తూ. నువ్వెక్కడికి వెళ్ళావు అని అంటుంది వాసు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని అంటాడు మను. ఏంటి చెప్పేది, కాఫీ తీసుకొచ్చాను, రూమ్లో నువ్వు లేవు, ఎక్కడికి పోయావు అని అంటుంది వాసు కోపాన్ని నటిస్తూ. ఏంజిల్ గార్డెన్లో ఒంటరిగా కూర్చుని ఉంది. తను ఒంటరిగా ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. అందుకే కొంతసేపు తనతో మాట్లాడి కంపెనీ ఇచ్చొస్తున్నాను. అయినా నువ్వు ఏంజిల్ని ఒక్కదాన్ని వదిలేసి ఇలా తిరుగుతున్నావేంటి అని అంటూ ఉంటాడు మను. రే, నీ పెళ్ళానికి నేనేమన్నా సెక్యూరిటీ గార్డుని అనుకుంటున్నావా అని అంటుంది వాసు. అది కాదు వాసు, తను అలా ఒంటరిగా వదిలేస్తే ఎలా అని అంటూ ఉంటాడు మను. తను ఇంకా లేవలేదు అని హాల్లోకి వచ్చాను. అత్తేమో రిషిబాబుకి కాఫీ ఇచ్చిరా అంది. ఇదిగో మీ అన్నగారికి కాఫీ తీసుకొచ్చి ఇచ్చాను. నువ్వు కాఫీ తాగావా? నీకు కూడా ఇవ్వమంటావా? ఇంకా ఉంది ఫ్లాస్క్లో అని అంటూ ఉంటుంది. అదేంటి ఫ్లాస్క్లో ఎందుకు తెచ్చావు అని అడుగుతాడు. అదంతా పెద్ద కథలే కానీ ఇదిగో కాఫీ తాగు అని కాఫీ పోసి మనుకి ఇస్తుంది. మను కాఫీ కప్ని చేతిలోకి తీసుకుని, కొంపతీసి నువ్వు గాని పెట్టలేదు కదా ఈ కాఫీని అని అంటాడు. భయపడకరా, నేనేం పెట్టలేదు, అత్తే చేసింది అని నవ్వుతూ ఉంటుంది వాసు. కాఫీ తాగుతూ టక్కున ఆలోచన వస్తుంది మనుకి. అవును, నువ్విందాక పడబోయావు కదా, ఎలా అని అడుగుతూ ఉంటాడు. వసుకి ఏం చెప్పాలో అర్థం కాక, ఎలా పడబోవడం ఏంట్రా, స్లిప్ అయింది అని అంటుంది. స్లిప్ అవడానికి ఏమీ లేవు కదా ఇక్కడ, ఎలా పడబోయావు? నాకేదో అనుమానంగా ఉంది అని అంటూ ఉంటాడు. అనుమానం ఎందుకు వచ్చిందిరా అని అంటుంది వాసు. ఏమో నాకేదో జరిగింది అని అనుమానంగా ఉంది, అందుకే నువ్వు పడబోయావని డౌట్ వస్తుంది అని అంటూ ఉంటాడు. నువ్వు నీ డౌట్లు, త్వరగా కాఫీ తాగి కప్పిస్తే నేను వెళ్తాను అని అంటుంది వాసు. అది కాదు అని ఆలోచిస్తూ ఉంటాడు. అంత ఆలోచించుకో, ఏం జరిగిందో చెప్పనా? మీ అన్నయ్య నన్ను ఒడిలో కూర్చోబెట్టుకుని హక్ చేసుకున్నాడు. సడన్గా లేచి నడవబోయేసరికి స్లిప్ అయ్యి పడబోయాను అని అంటుంది. మను ఆశ్చర్యంగా చూస్తూ రిషి వంక చూస్తాడు. రిషి కాదు అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. నమ్మేలా లేదే ఈ స్టోరీ, వేరే ఏదైనా కథల్లుకోమ్మా అని అంటాడు మను. మను అలా అనేసరికి రిషి వంక చూస్తుంది. రిషి ల్యాప్టాప్లో చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. నిజాలు చెప్తే నమ్మరు, వాడి ఫేస్ అలాంటిది, ఏం చేస్తాం అని అనుకుంటూ ఉంటుంది వసు మనసులోనే. నీ మనసుకి ఎలా అనిపిస్తే అలా ఆ కథని నువ్వే అల్లేసుకోరా అని మను చేతిలో నుంచి కప్పు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ ఇంకా కాఫీ ఉంది, పూర్తవలేదు అని అంటాడు. తెలుసు అని వసు వెళ్ళిపోతూ ఉంటుంది. రాక్షసి అని అనుకుంటూ ఉంటాడు మను. రిషి నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా అన్నయ్య, వసు అలా చెప్తూ ఉంటే నువ్వు చాలా సైలెంట్గా కామ్గా ఉన్నా, అసలేమీ మాట్లాడకుండా కొంపదీసి వసు చెప్పింది నిజమేనా అని అడుగుతాడు. రే, వసు గురించి నీకు తెలిసిందే కదరా, తను నన్ను ఆట పట్టించడానికి ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది కదా, నువ్వు నమ్మేశావా ఏంటి అని అంటూ ఉంటాడు చాలా అమాయకంగా రిషి. చచ్చా, అదేం లేదురా, వసు చెప్తే మాత్రం నేను నమ్ముతానా? నువ్వు అలా చేసావంటే నేనే కాదు ఎవరూ నమ్మరు అని అంటూ ఉంటాడు మను. ఒక పక్కన వసు టిఫిన్ తీసుకుని ఏంజిల్ కోసం గార్డెన్లోకి వెళ్తుంది. ఏంజిల్ ఒంటరిగా కూర్చుని అలా ప్రకృతిని చూస్తూ శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. ఏంజిల్, టిఫిన్ తిను రా అని అంటూ ఉంటుంది. వసు, నాకు ఆకలిగా లేదు అని అంటుంది. ఉండదు కానీ తినాలి రా అని వసుని తీసి తినిపిస్తూ ఉంటుంది. అవును, నువ్వు తిన్నావా అని అడుగుతుంది. నేను తర్వాత తింటానులే, ఫస్ట్ నువ్వు తిను. చూడు సరిగా తినకుండా ఎలా అయిపోయావో, ఫేస్ ఎంత డల్ అయిపోయిందో, ఇలా ఉంటే ఎలా కాబోయే పెళ్లి కూతురు గారు అని అంటూ ఉంటుంది. వసు అలా అనేసరికి ఏంజిల్కి అర్థం కాక షాకింగ్గా వసు వంక చూస్తూ ఉంటుంది. అంటే ఎలాగో మీ ప్రేమ గురించి ఇంట్లో తెలియాల్సిందే, తర్వాత మీ ఇద్దరికి పెళ్లి చేయాల్సిందే కదా, అందుకే త్వరలో ఎలాగో పెళ్లి చేసుకోబోతారు కదా అని అన్నాను అని కవర్ చేస్తూ ఉంటుంది వసు. ఏంటో వసు, అనుకోకుండా ఏదేదో జరిగిపోయింది. ఇలా నేను ఇక్కడ ఉండాల్సి వస్తుందని అస్సలు ఊహించలేదు. అంతా చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. చాలా విచిత్రంగా అనిపిస్తుంది వసు నాకంతా అని అంటూ ఉంటుంది ఏంజిల్. జీవితం అంటే అదే ఏంజిల్, మనం ఊహించనివి చాలా జరుగుతాయి. అన్నిటినీ తట్టుకొని నిలబడి ముందుకు వెళ్ళగలగాలి, అదే జీవిత రహస్యం. అయినా నీకేంటి ఏంజిల్, అమ్మా నాన్నలా చూసుకునే అత్తమామలున్నారు. నువ్వు ఈ విషయంలో అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. అత్తయ్య మావయ్య చాలా బాగా చూసుకుంటారు, వాళ్ళ గురించి నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటుంది. ఏంటే నువ్వు మాట్లాడితే అత్తయ్య మావయ్య ఇంటి కోడలువే అని అంటూ ఉంటావు, పొరపాటున వాళ్ళు విన్నారనుకో ఇంకేమీ లేదు అని అంటూ ఉంటుంది. వింటే ఏమైంది, నేనే నిజం చెప్పేస్తాను, అప్పుడు తొందరగా పెళ్లి చేసేస్తారు అని నవ్వుతుంది వసు. ఏంజిల్ కూడా స్మైల్ ఇస్తుంది. రిషి బావ అత్తయ్య మావయ్యలకి మీ ప్రేమ విషయం చెప్పేశాడు అని ఎలా చెప్పాలి ఏంజిల్? ఇప్పటికే నువ్వు చాలా భయపడుతున్నావు, ఇంకా తెలిసిపోయిందని తెలిస్తే ఈ ఇంట్లో అస్సలు ఉండవేమో, అందుకే నీ దగ్గర ఈ విషయాన్ని దాస్తున్నాను, సారీ ఏంజిల్ అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. అలా కబుర్లు చెబుతూ ఏంజిల్కి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది వసు. అంతలో వసు ఏంజిల్ల దగ్గరికి లక్ష్మి వస్తుంది. అమ్మమ్మ గారు అని నిలబడుతుంది ఏంజిల్. అయ్యో పర్వాలేదు కూర్చోమ్మా అని అంటుంది లక్ష్మి. కూర్చుంటుంది. అలాంటి సెంటిమెంట్లు ఏం పెట్టుకోకు, అమ్మమ్మ అలాంటివి పట్టించుకోదులే అని అంటుంది వసు నవ్వుతూ ఏంజిల్కి తినిపిస్తూ.
మీ ఫ్రెండ్ని బాగానే చూసుకుంటున్నావే అని అంటుంది లక్ష్మి నవ్వుతూ. అవునమ్మమ్మ, ఇంటి కోడలు కదా, చూసుకోవాలి కదా అని అంటుంది వసు నవ్వుతూ. చూడమ్మా ఏంజిల్, నిన్ను బాధపడవద్దు అని నేను చెప్పలేను. ఎందుకంటే నీ జీవితంలో జరిగింది మామూలు విషయం కాదు. తల్లిదండ్రుల్ని కోల్పోవడం ఎంత దుఃఖాన్ని ఎంత బాధని మిగులుస్తుందో నేను ఊహించగలను. కానీ నువ్వు దాన్నే తలుచుకుంటూ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే మాకు చాలా బాధగా ఉంది. మర్చిపోమని చెప్పట్లేదు, కానీ నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు అని చెప్తున్నాను అని ధైర్యం చెప్తూ ఉంటుంది లక్ష్మి. సరే అమ్మమ్మగారు అని అంటుంది ఏంజెల్. అమ్మమ్మ, నేను మా ఇంటికి వెళ్తాను, నువ్వు నీ మనవరాల్ని జాగ్రత్తగా చూసుకో అని అంటుంది వసు నవ్వుతూ. ఏంజెల్ భయంగా చూస్తుంది వసు వంక. చూసుకుంటానులేవే, మా ఇంటి మనవరాల్ని నేను చూసుకోలేనా ఏంటి, పోవే అని అంటుంది లక్ష్మి.